ఓం శ్రీమాత్రే నమః. మన Durgamma talli sandhesam ఛానల్కి స్వాగతం అండి. మన దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలి అని, మీరెప్పుడూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో మన అమ్మవారి సందేశం, బిడ్డ నీకోసం తీసుకువచ్చినటువంటి ఈ శుభవార్తని ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకుండా విను తల్లి. నీ మనసుకి సంతోషం కలిగించి ఆనందం కలిగించే శుభవార్తను తీసుకువచ్చానమ్మా. తీయటి వార్త చెబుతున్నాను విను తల్లి అని అయితే మన దుర్గమ్మ తల్లి మనందరి కోసం చాలా అంటే చాలా మంచి సందేశం అయితే తీసుకువచ్చారండి. మరి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో అమ్మవారి మాటల్లోనూ తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్లో ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇంకా అమ్మవారు ఏం చెప్పబోతున్నారో అమ్మవారి మాటల్లోనే తెలుసుకుందాము. చూడు తల్లి, నీకు వచ్చే కష్టాలు అనుభవించలేక చాలా బాధపడుతున్నావు కదమ్మా. నువ్వు అస్సలు బాధపడవద్దు, దిగులు చెందవద్దు. నువ్వు కన్నీరు పెట్టడం వలన ఏమాత్రమూ కూడా ఉపయోగం లేదు బిడ్డ. నీ ఆరోగ్యం దెబ్బతినడం తప్ప పెద్ద కష్టమే వచ్చింది. కానీ అదే ఆలోచనతో ఉండిపోతే జీవితమంతా కూడా వేదనాభరితంగా ఉంటుంది తల్లి. జీవితంలో మార్పు సహజమే కదా. జీవితం మంచిగా సాఫీగా సాగుతున్న సమయంలో చెడు ప్రవేశించటం ఎంత సహజమో, చెడు రోజులు అనుభవిస్తున్న కష్ట సమయంలో మంచి జరగటం కూడా అంతే సహజం తల్లి. కాకపోతే మన జీవితంలో చెడు ప్రవేశించినంత త్వరగా మంచి ప్రవేశించదు కదా. మన సహనాన్ని పరీక్షిస్తుంది. తట్టుకుని నిలబడ్డావా నువ్వు జీవించినంతకాలం కూడా సకల సౌభాగ్యాలు అందుకుంటూ సకల సంతోషాలను అనుభవిస్తావు. అలా కాకుండా పరిస్థితుల్ని తిట్టుకుంటూ అందరినీ దూషిస్తూ, లేదంటే ఈ చెడు నుంచి వెంటనే బయటపడాలి అని వేరే దారిలో పయనించాలి అని చూస్తే ఇంకా భయంకరమైన రోజులని అనుభవించవలసి వస్తుందమ్మా. కాబట్టి నువ్వు చేయవలసిందల్లా ఓర్పుతోటి సహనంతోటి ఉండటమే తల్లి. నువ్వు ఏమేమి కోల్పోయావో అవన్నీ కూడా నువ్వు తిరిగి పొందుతావు. ఎవరైనా సరే పోగొట్టుకున్నవన్నీ కూడా తిరిగి పొందుతారు. ఒక్కొక్కరు త్వరగా పొందుతారు, మరికొందరికి కొద్దిపాటి ఆలస్యం జరుగుతుంది. అంతే తప్ప ఎవరికీ కూడా అన్యాయం జరగదు తల్లి. నీకు న్యాయమే చేస్తానమ్మా. అలాగే నీ మనసులో ఒక కోరిక ఉంది. ఆ కోరిక ఏమిటో నాకు తెలుసు బిడ్డ. నువ్వు ఎల్లవేళలా ఒకటే కోరుకుంటున్నావు, నీ మనసుకు నచ్చిన వ్యక్తితో వివాహం జరిపించమని. నువ్వు జీవితంలో ఎంతో సంతోషంగా ఉండాలి అని, ఎంతో ఆనందంగా ఉండాలి అని నువ్వు ఈ వివాహం జరిపించమని నన్ను అడుగుతున్నావు. నువ్వు కోరుకున్నట్లుగానే జరుగుతుంది. నా ఆశీస్సులు కూడా నీకు అందిస్తున్నాను బిడ్డ.
నేను ఒక ఉపాయం చెబుతాను, నేను చెప్పినట్లుగా చెయ్యి. ఖచ్చితంగా నువ్వు అనుకున్నట్లుగా నీకు అనుకూలంగా జరుగుతుంది. అది ఏమిటి అంటే, నువ్వు మంగళవారం శుక్రవారం రోజున అపర్ణాదేవి యొక్క నామాన్ని జపిస్తూ ఉండు. వీలు కుదిరితే ప్రతిరోజు కూడా 108 సార్లు జపించు తల్లి. నువ్వు కోరుకున్న కోరిక చాలా వేగంగా నెరవేరుతుంది. ఆ నామము ఏమిటి అంటే ఓం శ్రీ అపర్ణాదేవి అయి నమః, ఓం శ్రీ అపర్ణాదేవి అయి నమః. ఈ నామాన్ని నువ్వు మంగళవారం శుక్రవారం జపించు తల్లి. వీలు కుదిరితే ప్రతిరోజు కూడా 108 సార్లు జపించు. అతి త్వరలోనే మంచిగా నువ్వు కోరుకున్నట్లుగానే నువ్వు కోరుకున్న వ్యక్తితో వివాహం జరుగుతుంది బిడ్డ. ఇది వివాహం యొక్క విషయంలోనే కాదు, రుణబాధలు తీరాలి అన్నా, సంతానం కలగాలి అన్నా, వివాహ సంబంధాలు కుదరాలి అన్నా, భార్యాభర్తల మధ్య సఖ్యత కలగాలి అన్నా, ఇలా ఏ కోరిక ఉన్నా సరే మన కోరికను అమ్మవారికి తెలుపుకుని ఈ స్తోత్రం పఠనం చేస్తూ ఉంటే అపర్ణాదేవి అమ్మవారి యొక్క అనుగ్రహం నీకు పరిపూర్ణంగా ఉంటుంది బిడ్డ. అమ్మని పూజిస్తే నువ్వు ఏది అనుకుంటే అదే జరుగుతుంది. అమ్మ దయ నీపై పరిపూర్ణంగా ఉంటుంది. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. నువ్వు కోరుకున్న కోరిక అతి త్వరగా నెరవేరాలి అని నా యొక్క ఆశీస్సులు నీకు అందిస్తున్నానమ్మా అని అయితే మన దుర్గమ్మ తల్లి మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం అందించారండి. సందేశంతో పాటు మంత్రాన్ని కూడా మనకి చెప్పారు కదా ఫ్రెండ్స్. మనం అమ్మవారి నామాలు జపించడం వలన మనకి అంతా మంచి జరుగుతుందండి. మన కోరిక అతి శీఘ్రంగా నెరవేరుతుంది. అమ్మవారు చెప్పినట్లుగా ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నారో, సంతానం కోసం ఎదురు చూస్తున్నారో ఎవరైనా సరే ఈ మంత్రం జపించవచ్చండి. శుక్రవారం మంగళవారం జపించవచ్చు. మీకు వీలు కుదిరితే ప్రతిరోజు కూడా జపించవచ్చండి. అమ్మవారి మీద నమ్మకంతో జపించండి. మీకు అనుకున్న కోరిక నెరవేరి సంతోషంగా ఆనందంగా ఉంటారు. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. జై శ్రీరామ్.